కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో ఎర్రగుంట్ల మండలం మాలపాడు గ్రామంలో ప్రభుత్వ సంక్షేమ సేవల్లో రాజకీయ జోక్యం చోటు చేసుకున్నట్లు ఆరోపణలు వెలువెత్తాయి. గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఈశ్వర వరప్రసాద్ అనే ఉద్యోగి సొంత ఇల్లు లేని నిరుపేదలు గృహ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి వచ్చినప్పుడు ఒక ప్రత్యేక రాజకీయ పార్టీ నాయకుల సూచన ఉంటేనే అప్లికేషన్ స్వీకరిస్తామని, లేదంటే పథకం పూర్తి చేయలేమని హెచ్చరించినట్లు స్థానికులు ఆరోపించారు. ఈ వ్యవహారం పట్ల మాలపాడు గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకుడు ఇసమడుగు ఆదినారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రం, రాష్ట్రం భేదాభిప్రాయాలు లేకుండా అర్హులందరికీ ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పదే పదే స్పష్టం చేస్తున్నప్పటికీ కొందరు ఉద్యోగులు రాజకీయ పక్షపాతంతో పేదల హక్కులను నిరాకరిస్తుండడం తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ ఘటనపై కడప జిల్లా కలెక్టర్కు ప్రజా ఫిర్యాదు వేదికలో ఫిర్యాదు చేసినట్లు ఆదినారాయణ తెలిపారు. దీనిపై అధికారులు తక్షణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని పేర్కొన్నారు.
మాది మాలేపాడు గ్రామము, ఎర్రగుంట్ల మండలము, కడప జిల్లా సార్. మా మాలేపాడు గ్రామంలో బిల్డింగులు, గవర్నమెంట్ బిల్డింగులు అప్లై చేయాలని మా గ్రామ సచివాలయంలోకి వెళ్తే సచివాలయంలో వెల్ఫేర్ ఆఫీసర్ ఈశ్వర వరప్రసాద్ గారు రాజకీయ నాయకులతో ఫోన్ చేపియండి, మేము చేస్తాము అని చెప్పడం ఎంతవరకు న్యాయం సార్? ప్రభుత్వము అధిక ప్రభుత్వ ఉద్యోగులను నియమించింది ప్రజల పరిపాలించేందుకు, ప్రజల సమస్యలు తీర్చేందుకు సార్. ఇలా అనడం కరెక్టేనా? ఈ సమస్య మీద మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ సచివాలయ ఉద్యోగులు మా మాలేపాడు గ్రామంలో సక్రమంగా ప్రతి పనిని ప్రజలకే చేయాలి. అలాగే ప్రజల సమస్యల మీద ఎవరు పోయినా తక్షణమే పరిష్కరించి చేయాలని, మా రైతులకు ఈ క్రాపులు కానీ ఇంప్రూవ్డ్ సబ్సిడీ కానీ సక్రమంగా ప్రతి రైతుకు వచ్చేలా, ఒకరికి రావడము ఒకరికి పోవడము ఇలా చేయకుండా చేయాలని ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ప్రజలందరికీ సమానంగా రావాలని వాళ్ళు చేస్తా అంటే ఇక్కడ ఉద్యోగస్తులు ఏంది సార్? రాజకీయ నాయకులతో ఫోన్ చేయండి, ఇలా చెప్పడం ఎంతవరకు న్యాయం సార్? అందుకు మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. ఖచ్చితంగా వెల్ఫేర్ ఆఫీసర్ గారి ఈశ్వర ప్రసాద్ గారి మీద చర్య తీసుకోవాలని, సచివాలయంలో సక్రమంగా పనులు చేసి మా గ్రామ ప్రజలందరికీ ఇబ్బందులు పడకుండా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. Thank you sir. అలాగే ఇంప్రూవ్డ్ సబ్సిడీ ప్రతి రైతుకు చెందాలని, ఈ క్రాప్ చేసేటప్పుడు సక్రమంగా చేసి ఇంప్రూవ్డ్ సబ్సిడీ వచ్చేలా ఇంతకుముందు జరిగినట్టు జరగకుండా ఆఫీసర్లు చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారికి ఇవన్నీ ఫిర్యాదు చేశాము. అలాగే పింఛన్లు, సచివాలయ ఉద్యోగులు పింఛన్లు చాలామందికి అర్హులైన కూడా రావడం లేదు. పింఛన్లతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మా భూములు మాలేపాడు గ్రామంలో భూములన్నీ సర్వే నెంబర్లు అవకతవకలయ్యి ఈ బ్యాంకుకి వెళ్తే బ్యాంకులో ఎర్రగుంటలో పోయి సచివ తెచ్చుకోవాలి, ఎంఆర్ ఆఫీస్ గారికి అడిగి పోయి వాళ్ళు ఉండరు ఆడ. తల్లికి వందనం పడాలంటే ఇక్కడ 3 ఎకరాల భూమి అయితే 30 ఎకరాలు చూపించాలి. ఈ అధికారులు చేసిన తప్పు వలన మా రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. భూ సర్వే పెట్టించి ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారు భూ సర్వే పెట్టాలి. మా గ్రామం మొత్తం భూ సర్వే పెట్టి ప్రతి రైతుకు 1B అడంగళ్ళు ఖచ్చితంగా వచ్చేలా చేయాలని కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఫిర్యాదు చేస్తున్నాము. అలాగే ఈ కంప్లైంటు మా ఎర్రగుంట్ల మండల దేరంగుల జగదీష్ గారి సమక్షంలో కలెక్టర్ గారికి మేము కంప్లైంట్ పెట్టాము, ఫిర్యాదు చేశాము. Thank you sir, కృతజ్ఞతలు.